జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఎగ్జిట్ పోల్స్ అన్ని కాంగ్రెస్ కు పట్టం కట్టడంతో బీఆర్ఎస్ కార్యకర్తలు కొత్త చర్చ జరుగుతోంది. ఎగ్జిట్ పోల్స్ అన్ని కాంగ్రెస్ దే విజయమని ప్రకటించినప్పటికీ నాలుగు నుంచి ఏడు శాతం లోపే మెజారిటీ ఉండొచ్చనే అంచనాలు ఉండటంతో తమ పార్టీ గెలుపుపై బీఆర్ఎస్ కార్యకర్తలు ఆశలు సన్నగిల్లాయి. తమ పార్టీ అధినేత కేసీఆర్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారానికి వచ్చి ఉంటే పరిస్థితి మరోలా ఉండేదన్న టాక్ బీఆర్ఎస్ పార్టీలో వినిపిస్తోంది. వాస్తవానికి జూబ్లీహిల్స్ ప్రజలు తమ వైపే ఉన్నారని, అయితే మరింత పటిష్ట వ్యూహాన్ని అమలు చేసి ఉంటే ఫలితం వేరేలా ఉండేదన్న చర్చ బీఆర్ఎస్లో జరుగుతోంది. ఎగ్జిట్ పోల్ సర్వే ఫలితాలు చూస్తే కాంగ్రెస్కు బీఆర్ఎస్కు మధ్య పెద్ద వ్యత్యాసమేమీ లేకపోవడం ఇప్పుడు బీఆర్ఎస్ను ఆలోచనలో పడేసింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ఇంకాస్త ఎఫర్ట్ పెట్టి ఉంటే బావుండేదన్న చర్చ గులాబీ పార్టీ నేతల్లో జరుగుతోంది. అందులో ప్రధానంగా పార్టీ అధినేత కేసీఆర్ ఎన్నికల ప్రచారానికి వచ్చి ఉంటే పరిస్థితి మరోలా ఉండేదన్న అభిప్రాయం బీఆర్ఎస్ పార్టీలో వ్యక్తమవుతోందని తెలుస్తోంది. జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో భాగంగా కేసీఆర్ ఒక్క రోడ్ షోలో పాల్గొని ప్రసంగించినా ఆ ప్రభావం చాలా ఉండేదన్న టాక్ బీఆర్ఎస్లో వినిపిస్తోంది. అలా కాకపోయినా కనీసం కేసీఆర్ చేత జూబ్లీహిల్స్ ప్రజలను ఉద్దేశించి మాట్లాడించి ఒక చిన్న వీడియో సందేశం ఇప్పించినా బావుండేదని అంటున్నారు. కేసీఆర్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ప్రచారం చేస్తే ఖచ్చితంగా నాలుగు నుంచి ఐదు శాతం ఓటర్లు ప్రభావితమయ్యేవారన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారానికి రాకపోవడానికి అధికార కాంగ్రెస్ తమకు అనుకూలంగా మార్చుకుందన్న చర్చ జరుగుతోంది. కేసీఆర్ ఓటు అడగనప్పుడు వాళ్ళ అభ్యర్థికి ఓటు వేయాల్సిన అవసరం ఏముందన్న కోణంలో రేవంత్ రెడ్డి లేవనెత్తిన పాయింట్ కాంగ్రెస్కు కలిసి వచ్చిందనే గుసగుసలు బీఆర్ఎస్లో వినిపిస్తూ ఉన్నాయి. ప్రచార సమయంలో తాము గెలుస్తామన్న ధీమా వ్యక్తం చేస్తూ వచ్చిన బీఆర్ఎస్ నేతలు ఇప్పుడు కేసీఆర్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారానికి వచ్చి ఉంటే పరిస్థితి మరోలా ఉండేదని చర్చించుకుంటున్నారనే టాక్ వినిపిస్తోంది.